ఎన్డీఏ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన మొట్టమొదటి పార్లమెంట్ సమావేశాల్లో rahul gandhi పదే పదే దేశ రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క పరిరక్షణ గురించి మాట్లాడుతూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఈ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేస్తోందని, మార్చాలని చూస్తోందని, తుంగలో తొక్కుతుందని ఇంకా rahul gandhi చేసిన ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. ఈ ఆరోపణల మధ్య కేంద్ర మాజీ మంత్రి అనురాగ్ ఠాకూర్ మాట్లాడుతూ rahul gandhi పదే పదే రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పెట్టుకుని ప్రదర్శిస్తూ ఆ రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఆ రాజ్యాంగాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారని ఆరోపిస్తూ ఉన్నారని, అయితే అసలు ఈ రాజ్యాంగాన్ని ఏనాడైనా rahul gandhi పూర్తిగా చదివి క్షుణ్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేశారా? ఆ రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉన్నాయి, ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఎన్ని సబ్ ఆర్టికల్స్ ఉన్నాయి, ఎన్ని అంశాలు ఉన్నాయి, ఏ ఏ అంశాలకు సంబంధించి ఎటువంటి నిబంధనలు ఉన్నాయి, ఏ రోజైనా rahul gandhi పూర్తిగా చదివారా? ముందు అవి చదివి అర్థం చేసుకుని rahul gandhi రాజ్యాంగం మీద మాట్లాడాలని ఆయన చాలా గట్టిగా rahul gandhi ఆరోపణలను తిప్పికొట్టారు. అనురాగ్ ఠాకూర్ చెప్పిన విషయంలో కొంతమేర వాస్తవం ఉందనే అనిపిస్తోంది. ఎందుకంటే rahul gandhi పదే పదే ముస్లింల రిజర్వేషన్లను ప్రస్తావిస్తూ ఉంటారు. కానీ భారతదేశ రాజ్యాంగం, ఎందుకంటే rahul gandhi తాతగారు అంటే తాత యొక్క నాయన ఈ రాజ్యాంగాన్ని రూపొందించిన దాంట్లో కీలకంగా వ్యవహరించారు. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ సభలో కీలకంగా వ్యవహరించారు. ఈయన స్వయంగా rahul gandhiకి తాతకు నాన్న. ఆయన రాసిన, ఆయన కీలకంగా వ్యవహరించిన ఈ రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్లకు అవకాశం లేదు. అయినప్పటికీ rahul gandhi పదే పదే ముస్లింలకు రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతూ ఉంటారు. ఇక్కడనే rahul gandhiకి రాజ్యాంగం పట్ల ఎంత అవగాహన ఉందో అర్థమైపోతుంది. ముస్లింలు నిజంగా వెనకబడి ఉంటే ఆర్థిక పరమైన రిజర్వేషన్లలో ముస్లింలకు స్థానం కల్పించవచ్చు, అది రాజ్యాంగబద్ధం. కానీ అలా కాకుండా బ్యాక్వర్డ్ కమ్యూనిటీలు, హిందూ మతానికే పరిమితమైన వెనుకబడిన కులాల పేరుతో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నం rahul gandhi నేతృత్వంలోని కాంగ్రెస్ చేస్తూ ఉంటే ఆయన వాళ్ళ rahul gandhiకే కాదు కాంగ్రెస్ పార్టీకి నిజంగా రాజ్యాంగం అంటే గౌరవం, రాజ్యాంగం క్షుణ్ణంగా అర్థమైందా మనకు అర్థం కాదు. అంతేకాకుండా ఎమర్జెన్సీ విధించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈరోజు మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతోంది, రాజ్యాంగాన్ని మారుస్తోంది అని చెప్తూ ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని మూల పీఠికతో సహా మార్చింది కాంగ్రెస్ పార్టీనే. సందర్భానుసారం, ఇష్టానుసారం, తనకు అవసరమైన రీతిలో. ఒకానొక దశలో సుప్రీంకోర్టు ముస్లిం వివాహానికి సంబంధించిన అంశంలో షాబాను కేసులో తీర్పిస్తే ఆ తీర్పును తిరగరాయడానికి రాజ్యాంగాన్ని మార్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే, బీజేపీది కాదు. ఇలా ఎన్నో అంశాలు, ఎన్ని అంశాలు మనం తీసుకున్నా ఈ దేశం సెక్యులర్ దేశంగా కాంగ్రెస్ పార్టీ మార్చింది. రాజ్యాంగంలో సెక్యులర్ అన్న పదాన్ని చేర్చింది, సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రసీ. పోనీ సోషలిస్ట్ విధానాలను అమలు చేశారా? అది లేదు. సెక్యులర్ విధానాల్లో అమలు చేశారా? అది లేదు. సెక్యులర్ విధానాలంటే కాంగ్రెస్ పార్టీకి ముస్లింలను సంతృప్తి పరచడం మాత్రమే, ముస్లిములను నెత్తి మీద పెట్టుకోవడం మాత్రమే, ముస్లిం టోపీని నెత్తి మీద ధరించి హిందువులను తిట్టడమే కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయం. ఈ రకంగా ఎక్కడ చూసినా కూడా rahul gandhi కి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేదు. ఇష్టానుసారం దాంట్లో మార్పులు చేశారు, ఇష్టానుసారం దాంట్లో వేలు పెట్టే ప్రయత్నం చేశారు, ఇష్టానుసారం దాన్ని నిబంధనలను తుంగలో తొక్కే ప్రయత్నం చేశారు, ఇష్టానుసారం తమకు అనుకూలమైన ఓటర్లకు మంచి చేసే ప్రయత్నం చేశారు. అందరికీ రాజ్యాంగంలో పేర్కొన్నట్లు సమాన హక్కులు, సమాన బాధ్యతలు ఉండాలని చోట మైనార్టీలైన ముస్లింలకు ప్రత్యేక హక్కులు, బాధ్యతలు ఉంటాయన్న కాంగ్రెస్ పార్టీనే ఈరోజు అదే రాజ్యాంగం ఉల్లంఘన జరుగుతోంది, రాజ్యాంగం నాశనం అయిపోతోందని పదే పదే ప్రస్తావించడం ఎంతో విచారకరం. ఇలా rahul gandhi ఇష్టానుసారం మాట్లాడడం, ఏమాత్రం అవగాహన లేకుండా ఆ మాట్లాడుతూ ఉంటే దానికి రాజ్యాంగ నిపుణులు ఒత్తాసు పలకడం. నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లోక్సభలో మాట్లాడుతూ ఒక ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో ఆ ఎకో సిస్టమ్ ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తోందో ఆ ఎకో సిస్టమ్కి అదే ఎకో సిస్టమ్ తరహాలో మేము సమాధానం చెప్తామని ప్రధానమంత్రి ఏ ఎకో సిస్టమ్ గురించి మాట్లాడారో అదే ఎకో సిస్టమ్ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ హిందువులను, హిందూ మెజారిటీ హిందువులను అనగదొక్కి అణిచివేసి వాళ్ళని అవమానపరిచే రీతిలో పనిచేస్తూనే ఉంది. వాళ్ళని ఎప్పుడు తమ కాలి కింద పెట్టుకునే ప్రయత్నం చేసింది, ఎప్పుడు వాళ్ళని విడగొట్టడానికి ప్రయత్నం చేసింది. నిన్న rahul gandhi పదే పదే శివుడి ఫోటోను ప్రస్తావిస్తూ హిందువులలో శివుడు వైష్ణవుల మధ్య చిచ్చును పెట్టాలని కూడా rahul gandhi ప్రయత్నించారు. వీరు ముస్లింల్లో ఉన్న లోపాలని మాట్లాడరు. నిన్న బెంగాల్లో 2 చోట్ల ముస్లింలు రోడ్డు మీదే శిక్ష విధించినా rahul gandhi కి పట్టదు. తమిళనాడులో 70 మంది కల్తీసారా తాగి చనిపోయినా rahul gandhiకి పట్టదు. అదే హత్రాస్లో ఏదైనా ఒక బాబా దగ్గర గొడవ జరిగితే మాత్రం ఈరోజు నానా హంగామా చేస్తారు. నీట్ పరీక్షలో లీకులో ఎవరు మనకి ఈరోజు పట్టుబడుతున్నారు? అటు గోద్రాలో కానీ ఇటు జార్ఖండ్లోని జంషెడ్పూర్లో కానీ పట్టుబడుతున్నదంతా ఒక వర్గానికి చెందిన వారే. అయినా కాంగ్రెస్ పార్టీ మాట్లాడదు. ఇదంతా చూస్తే ఒక ఎకో సిస్టమ్, ఒక వ్యూహం ప్రకారం హిందువుల మీద బురద జల్లడానికే పనిచేస్తోంది. ఎంతో పటిష్టమైన భారత రాజ్యాంగాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నిస్తుందనే చెప్పవచ్చు. ఈ మొత్తం భారత రాజ్యాంగాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న గ్యాంగ్ నాయకుడుగా ఈరోజు rahul gandhi వెలిగిపోతున్నారు. ఈ గ్యాంగ్ నాయకుడు చేస్తున్న ఈ చిన్నపిల్లల డ్రామాను ప్రజలు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నారు కాబట్టే కాంగ్రెస్ పార్టీని మూడోసారి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ప్రధానమంత్రి అన్నట్లు 99 సీట్లు 100కి కాదు, 543 సీట్లకు గాను 99 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇది ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు. ఇప్పటికైనా rahul gandhi ఆ రాజ్యాంగాన్ని సరిగ్గా అర్థం చేసుకుని రాజ్యాంగంలోని హక్కులను, బాధ్యతలను, నిబంధనలను అర్థం చేసుకుని ఆ విధంగా ప్రవర్తిస్తే మంచిది. ఇది డోసు మరీ ఎక్కువైతే అది కాంగ్రెస్కే ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. బీజేపీ మరింత బలపడిపోతోంది.